Audio Jungle.
Montha తుఫానుతో తీవ్రంగా వరి పంటతో పాటు ఇతర పంటలు భారీగా నష్టానికి గురయ్యాయని, పూర్తి స్థాయిలో నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకుంటామని స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్నారు. గురువారం పట్టణంలో క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొందా తుఫాను నష్టాన్ని అంచనా వేసేందుకు చెన్నారావుపేట, నెక్కొండ మండలాలు తిరిగి స్వయంగా పరిశీలించారన్నారు. నెక్కొండ, చెన్నారావుపేట మండలాల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదై పంటలతో పాటు రోడ్లు ధ్వంసమయ్యాయి. నర్సంపేట, దుగ్గొండి, నల్లబెల్లి, ఖానాపురం మండలాల్లో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరి పంట ప్రస్తుతం పొట్ట దశలోనూ గొలుసు వేసే దశలో ఉందని, వర్షానికి వరి పంట దెబ్బతిందన్నారు. డివిజన్లో డెబ్బై వేల ఎకరాల్లో వరి పంట సాగైందని, ప్రస్తుతం వరద నీటి ప్రవాహం ఇంకా ఉన్నందున ప్రాథమిక స్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేశామని, నీటి ప్రవాహం తగ్గిన తర్వాత రెవెన్యూ, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ అధికారులతో పూర్తి స్థాయి సర్వే చేయించి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి పంపుతామన్నారు.
ఏదైతే క్లియర్ అవుతూ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంచనాలు వేయడానికి అధికారులకి అవకాశం రాకుండా పోయింది. కాబట్టి ఎక్కడైతే పూర్తి స్థాయిలో పంట చేతికొచ్చి కోసుకునే సమయంలో ఉన్న ఈ సమయంలో వర్షాలతో మునిగిపోయి ఏదైతే రేపు కోసుకునే అవకాశం లేకుండా నష్టం జరిగిందో దాన్ని కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి పంపించడం అని చెప్పి అధికారులకి సూచన చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా పైనుంచి ఆ సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతా మీ అందరికీ తెలుసు. అయితే ఏదైతే వరి పంటతో పాటు మిగిలినవి కూడా కొంత పత్తి, తర్వాత మిర్చి, ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నష్టపోయినవి కూడా ఏదైతే ఆ యొక్క విస్తీర్ణాన్ని అంచనా వేసి పూర్తి స్థాయిలో సమగ్రంగా ప్రభుత్వానికి నివేదించమని చెప్పి ఆ సంబంధిత అధికారులందరూ కూడా సూచించడం జరిగింది. దీంతో పాటు రోడ్లు ఏవైతే ఆ యొక్క లో లెవెల్ ఉన్న దగ్గర కాజ్వేలు, తర్వాత కొన్ని కల్వర్ట్స్, చిన్న కల్వర్ట్స్ ఉన్న దగ్గర హెవీ రెయిన్ కారణం చేత నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన నెక్కొండ సమీపంలో దయ్యాల వాగు, చెన్నరావుపేటలో ముగ్దుంపురం సర్ప్లస్ వాగు ఆడ లో లెవెల్ కాజ్ వే దగ్గర ఇప్పటి వరకు కూడా క్లియర్ కాదు. తర్వాత గూడూరు నెక్కొండ రోడ్డు పైన అక్కడే అమీన్పేట నెక్కొండ మధ్యలో రెండు చోట్ల ప్రవాహం ఇంకా తగ్గలేదు, చాలా తీవ్రంగా పోతా ఉన్న దృష్ట్యా వాటికి రవాణా సౌకర్యం మెరుగ్గా ఉండే కొరకు హై లెవెల్ బ్రిడ్జ్లని ప్రపోజ్ చేసినాం. ఈ వర్షం కంటే ముందే ప్రపోజ్ చేసినాం. వచ్చే రోజుల్లో అవి నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎక్కడెక్కడ సార్?
ఏదైతే నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన దయ్యాలవాగు ముగ్దుంపురం రెండు, నెక్కొండ గూడూరు పైన అమీన్పేట సమీపంలో ఇటుక బట్టీల ఏదైతే స్థలం దగ్గర అక్కడ ఒకటి, తర్వాత నెక్కొండ కేసముద్రం ఆ గోడామ్స్ దగ్గర ఒకటి, తర్వాత వెంకటాపురం తోపనపల్లి దగ్గర ఒకటి.
అమీన్పేట ఓకే. ముగ్దుంపురం.